హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తున్నారులే. మామిడికాయ పచ్చడి పెట్టినా కదండి, ఆ రోజు షార్ట్ వీడియోలో చెప్పిన, అందుకే ఫుల్ వీడియో కూడా పెడతాను చూడండి. మేము ఎలా పెట్టుకున్నామో మీరు ఒకసారి చూడండి. అదిగో ముక్కలండి, మామిడికాయ ముక్కలు మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ కొట్టిండు. ఎల్లిపాయలండి, ఎల్లిపాయలు ఎప్పుడు నేను పొట్టు తీయ, అలాగే మిక్సీ పట్టుకుంటా. మా అత్తయ్య అలాగే చేస్తుంది, అందుకే మాకు కూడా అలాగే అలవాటు అయింది. పొట్టు తీస్తే కొంచెం ఘాటు తక్కువ ఉంటుందట, అందుకే మేము కూడా పొట్టు తీయ. మాకు మిక్సీ పట్టుకున్న పేస్ట్ మెత్తగా అలా పట్టుకున్న చూడండి. ఇది నూనె అండి, పల్లి నూనె, డైరెక్ట్ పల్లి నూనె మిల్లులకి వెళ్ళి తెచ్చిండు మా వారు. ఇక్కడ మాకాడ పల్లి నూనె మిల్లులు ఉన్నాయండి. ప్యాకెట్లు తేము ఎప్పుడు మేము ఇట్లా ప్యాకెట్ ఇట్లా కొనుక్కొస్తాం. ఎప్పుడైనా క్యాన్లు తెచ్చేటోళ్ళం కానీ ఈసారి బాటిల్స్లలో పోసి అమ్ముతారు వాళ్ళు. నేను జీలకర్ర వేపుకుంటాను చూడండి. అలా వేయించాక ఈ ప్లేట్లో పోసుకున్నాం. మరి బాగా నల్లగా కాకుండా అట్లా వేంపుకున్నాం. మెంతులు ధనియాలు ఇట్లా అన్నీ వేంపేసినండి. తాలింపు పెట్టిన, కానీ కొంచెం నూనెతో తాలింపు పెట్టి ఒకవైపు మెంతులు వేసుకుంటూ జీలకర్ర వేంపుకుంటూ ఒకవైపు తాలింపు పెట్టినా అండి నేను. ఇగో ఏంపిన అన్ని పౌడర్ పట్టుకున్నా నేను. మెంతు పౌడర్, జీలకర్ర పౌడర్, ఇదిగోండి ఆవాలు మూడు మిక్సీ పట్టుకున్నా. ఇక ముక్కల్ని అయితే బేషన్లు తీసుకున్నా. నేను దానికి సరిపోను ఒక షేర్ కారం తీసుకున్నా అండి, డబ్బా కేజీ లోటా. దానికి సరిపోను ఉప్పు, కేజీ కొంచెం తక్కువ తీసుకున్నా అండి ఉప్పు. ఇందాక ఎల్లిపాయల పేస్ట్ పట్టినా కదండి, అది అందులో వేస్తున్నా. దీన్ని అంతా కలుపుకుంటా తాలింపు పోస్తా అండి. తాలింపు అయితే నేను కొంచెం నూనె పోసి వేసుకున్నా. కారం మాత్రం రెడ్గా ఉందండి. ఇగో నూనె అండి, పల్లి నూనె, పచ్చిదే ఎక్కువ పోస్తా నేను. ఇగో ముక్కలు వేసుకొని కలుపుకుంటున్నా. ఫస్ట్ డైరెక్ట్ జాడీలు ఎత్తకుండా టిఫిన్లు వేసుకున్నా అండి. జాడీ అయితే కొద్దిగా మూత చిన్నగా ఉండి కలిపేటప్పుడు ఇబ్బంది అయిద్ది అనేసి టిఫిన్కి ఎత్తుకున్నా. అదిగోండి కలిపి మొత్తం టిఫిన్లు అయితే పెట్టుకున్నా. మా పచ్చడి అయితే అంత అయిందండి. లాస్ట్కు పచ్చడి కలిపినాక మనం బేషన్లో అన్నం వేసుకొని తినకుంటే ఆ కిక్కే ఉండదబ్బా కదా. మేమైతే అలాగే వేసుకున్నాం, మీరు మాత్రం లైక్.